Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానంలోనికి వెళ్ళక పూర్వం ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 22వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షమును, అది నెల నెల ఫలించుచు 12 కాపులు కాయును. ఆ జీవవృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. కాబట్టి ఆ రాజ్యంలో జీవవృక్షం ఉంది, అది నెల నెల ఫలిస్తూ ఉంది. నెల నెల ఫలించడమే కాకుండా ఆ జీవవృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరుస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, రాబోయే దినాల్లో మిత్రులారా, మనము మన కుటుంబాలు అనుక్షణము దేవుని కొరకు ఫలిస్తూ ఉండాలని, నమ్మకమైన వాడు ఔషధం వంటి వాడని బైబిల్ ఎలా రాయబడి ఉందో అనేకులకి మనం ఔషధం వలె మారాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. మరి నెల నెల ఫలిద్దాం. మరి క్షణక్షణము దేవుని కొరకు ప్రతి నిమిషం ఫలించడానికి ప్రయత్నిస్తూ ప్రభు యొక్క క్షేమాభివృద్ధిని మనం లోకానికి చూపిద్దాం. శాపము లేక దేవుని ఆశీర్వాదంతో మనము ముందుకెళ్దాం. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం, మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. అంటే కిరీటము అనగానే ఘనతకు సాదృశ్యం. అందుకే ప్రభువారు కూడా చెప్పారు, దేవుడు చెప్పి నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. మరి నువ్వెవరైనా పర్లేదులే, కానీ ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రతి విషయంలో, నీ స్టడీస్ విషయంలో కానీ, నీ వివాహ విషయంలో కానీ, నీ భవిష్యత్తు విషయంలో కానీ, నువ్వు ఇచ్చే విషయంలో కానీ, ప్రతి విషయంలో నువ్వు దేవుని ఘనపరిస్తే, దేవునికి అవకాశం ఇస్తే, నీ పర్సనల్గా నీకున్న ప్రతి విషయం మీద ఆయన నాయకుడిగా ప్రభువుకిగా ఉండగలిగితే త్వరలో నువ్వు దేవుని చేత ఘనపరచబడుతున్నావు అని నేను చెప్తున్నాను. దేవుని చేత ఘనపరచువానికి ఇలాగ జరుగును అని మనము ఎస్తేరు గ్రంథంలో చూస్తాం. రాజు చేత ఘనపరచువాడు అంత ఘనంగా ఆ వీధుల్లో గుర్రం మీద తిరుగుతూ నిజంగా ఎంత చక్కగా మొర్దెకై అతన్ని ఘనపరిచాడో మీరు చూడలేదా? అలాగే ఆ ప్రభువారు కూడా మనల్ని ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పక్షపాతి కాదు, ఆయన పక్షపాతి కాదు. రాజును ఘనపరిస్తే ఇంత ఘనత అయితే రాజులకు రాజు నిన్ను ఎంత ఘనపరుస్తాడో తెలుసా? రాజులకు రాజు నిన్ను అత్యున్నతమైన విధానంలో నిన్ను ఘనపరుస్తాడు. నిన్ను ఆయన అత్యంత ఉన్నతమైన విధానంలో. రండి, ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రమును ధరింపజేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధులు అతన్ని నడిపించుచు రాజు ఘనపరచనపేక్షించువానికి ఈ ప్రకారము చేయదగునని అతని ముందర చాటించాడు. కాబట్టి రాజును ఘనపరిస్తే మొర్దెకైకి ఎంత ఘనత కలిగింది. ఉంగరం పెట్టారు, మంచి వస్త్రాలు ధరించారు, గుర్రం మీద ఊరేగిస్తున్నారు. మరి ఈరోజు మిత్రులారా, పరలోక రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు మన మధ్య ఉన్నాడు. ఆయన ఘనపరిస్తే నీకెంత గొప్ప ఘనత తెలుసా? అందుకే పేతురు గారు చెప్తున్నారు. నిజంగా ఆ పేతురు గారు చెప్పే సందర్భం ఏంటంటే, కొంతమంది ఎలా పడితే అలా మందను నడిపిస్తున్నారు. మందను నడిపించే సేవకులారా, కాపరులారా, మీ ప్రధాన కాపరి ఎలా ఉన్నాడో మీకు తెలిసింది కదా. మీ కాపరి మంచి కాపరి, ఆయన చక్కగా మందను పాలించినవాడు. కాబట్టి ఇప్పుడు మీరు మందల మీద ప్రభువులైనట్టు కాదు, మందకు మాదిరిగా నడుచుకోమని చెప్తున్నాడు. ఈరోజు చాలామంది పెత్తనాలు చేస్తున్నారులే కానీ, అయితే ఎలా చేయమని చెప్పాడు? ఎలా చేయమని చెప్పాడు? పెద్దలను హెచ్చరిస్తున్నాడు. ఈ భాగంలో పెద్దలను హెచ్చరిస్తున్నాడు. రెండవ వచనం, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారం ఇష్టపూర్వకంగాను దుర్లాభాపేక్షతో కాక సిద్ధ మనసుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టు ఉండక మందకు మాదిరిగా ఉండుడి. మందకు మాదిరిగా ఉండాలండి.
వరక నేను పెద్దను అని చెప్తే కాదు, మీకు అప్పగించిన మంద ఏదైతే ఉందో, ప్రియా నాతోటి జతపని వార్లారా, దైవ సేవకులారా, లేదంటే సంఘ పెద్దలారా, కొంతమంది సంఘ పెద్దలు చాలా చక్కగా, కొంతమంది తల్లులు చాలా బాధ్యత కలిగి ప్రిస్కిల్లా వలె మందిరాల్లో ఉంటారు. చాలామంది హన్నా వలె మందిరాన్ని విడిచిపెట్టక మందిరం యొక్క భారాలు తమ మీద వేసుకుని ఉంటారు. అలాంటి వారి విషయంలో నిజంగా మందకు మాదిరిగా ఉండటం ద్వారా దేవుడు నిన్ను విడిచిపెడతారనుకున్నావా? వాడబారని మహిమా కిరీటం ఉంది నీకు. వాడబారని మహిమ, ఇది వాడిపోయేది కాదు. ఈ లోకంలో ఉన్న వాడిపోతేమో కానీ మందకు మాదిరిగా ఉండి మందను కాస్తున్న నా ప్రియ సహోదరులారా, తండ్రులారా, ఆత్మీయ నాయకులారా, మీకు వాడబారని మహిమ కిరీటం ఉంది. అంతేనా? అంతేనా? రండి, బైబిల్లోంచి ఒక 3-4 ఆ కిరీటాల గురించి చెప్తాను. 3-4 కొరింథీయులకు రండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం. మందకు మాదిరిగా ఉన్నప్పుడు వాడబారని కిరీటము. ప్రకటన 2వ అధ్యాయము 10వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇదిగో మీరు శోధింపమన్నట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము. ఇదే మాట యాకోబు పత్రికలో కూడా ఉంది. శోధన జయించడం ద్వారా అపవాది శోధనలోకి తెస్తాడు మనల్ని. ప్రియమైన మిత్రులారా, అర్థమవుతుందా? అపవాది వాడు మనల్ని శోధిస్తాడు, శోధకుడు. అయితే శోధనకు నిలబడాలి. అర్థమవుతుందా అండి? ఈ శోధనకి నేను చదువుతున్నాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయము, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనాన్ని నేను చదువుతున్నాను. 12వ వచనాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. యాకోబు పత్రిక 1వ అధ్యాయము శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. కాబట్టి 10 దినములే శోధనలు వస్తాయి. 10 దినములు శోధింపబడతాం. ఎందుకంటే అపవాది చేసే పన్ను అదే, శోధిస్తూ ఉంటాడు వాడు. ఈరోజు నిన్ను కూడా అపవాది శోధిస్తున్నాడేమో. చాలా విషయాల్లో ఈరోజు యవనస్తులు కూడా శోధింపబడుతూ ఉన్నారు. శోధింపబడ్డమంటే ఒకే విషయాన్ని, అదే విషయాన్ని పదే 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 నువ్వు పొరపాట్లు చేస్తూ ఉంటే అది శోధింపబడ్డమే. నీ ఎదుటికి వస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు జయించలేక అదే విషయంలో లొంగిపోతూ ఉంటావు. అది శోధనే.
దేవుడు కీడు విషయమై ఎప్పుడు శోధింపనేరడు. ఆయన ఎవరిని శోధింపడు కనుక నేను శోధింపబడుచున్నాను, నేను దేవుని చేత శోధింపబడుచున్నాను ఎవడు అనకూడదు. ఎందుకంటే శోధకుడు సాతాను. ముఖ్యంగా ఈరోజు ఎందుకు శోధింపబడుతున్నారంటే ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలు కొల్పబడిన వాడి అంటే పదే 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 నీకు గుర్తొస్తున్నాయేమో లోకాశలు, లోక సంబంధమైనవి. ఈరోజు చాలామంది స్వకీయ దురాశల చేత శోధింపబడుతున్నారట. అయితే శోధనకు నిలిస్తే, నమ్మకం, మరణం వరకు నమ్మకంగా ఉంటే దేవుడు జీవకిరీటం ఇస్తాడు. దేవుడు ఏమిస్తాడు? జీవకిరీటం ఇస్తాడు. ఇలా బైబిల్లో ప్రియమైన తమ్ముళ్ళు, చెల్లెలు, నా ప్రియ సహోదరులారా, కాబట్టి నమ్మకంగా ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా సరే ప్రభుకి నమ్మకంగా ఉంటే దేవునికి జీవకిరీటం ఇస్తాడు. అంత మాత్రమే కాదు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 25వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 25వ వచనం, మరియు పందెమందు పోరాడు ప్రతి వాడును అన్ని విషయంలో మితముగా ఉండును, వారు క్షయమగు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటం పొందుట మితముగా ఉన్నాము. ప్రియమైన వాళ్ళారా, మొదటిది మందకు మాదిరిగా ఉండటం ద్వారా వాడబారని కిరీటము, శోధనకు నిలుచుట ద్వారా ప్రియమైన వాళ్ళ జీవ కిరీటము. మూడోది, ఈ పందెమందు మనం పోరాడుతున్నాం. ఎలా పోరాడుతున్నాం అంటే మితంగా ఉండాలి అన్ని విషయములలో. తిమోతి కూడా చెప్తాడు, తిమోతి అన్ని విషయాలు ఎలా ఉన్నావు అన్నాడు, మితంగా ఉన్నాడు. ఏది కూడా ఎగస్ట్రాలు చేయడానికి లేదు. ఈరోజు ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి. సేవలు, పరిచర్యలు, బోధలు అన్నింటిలో ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి. తినే ఆహార పదార్థాల విషయంలో అన్ని ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి. పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయాలు మితంగా ఉండాలి. నువ్వు గనక మితంగా గనక ఉండగలిగితే, ఇదొక నీకు దేవుడు సవాలుగా పెడుతున్నాడు. అన్ని విషయాల్లో మితంగా ఉండాలి. మనమైతే అక్షయ కిరీటం పొందుతాం. నిజంగా మితంగా ఉన్నావా? శరీరాన్ని నలగొట్టుకుంటున్నావా? జాగ్రత్తగా ఉన్నావా? జాగ్రత్త, జాగ్రత్త. పందెం ముందు ఉన్నాం, చాలా జాగ్రత్తగా. ఒక పందెరంగంలో బాగా పరిగెత్తాలంటే నువ్వు ఒక 70 కేజీలు ఉంటే పరిగెత్తగలవా? యవనస్తులు ఎలా ఉంటారు? స్లిమ్గా ఉంటారు. ఒక 50, 55 అలా ఉంటారు.
ఈరోజు తినే తిండి విషయంలో కూడా మితం లేదు, భయంకరమైపోయింది. జాగ్రత్తగా ఉండాలి. దేవుడు చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో చివరిగా ఒక మాట చెప్తాను. పౌలు గారు చివరికి చెప్తూ తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో, ప్రియమైన వాళ్ళారా, 4వ అధ్యాయము 8వ వచనం, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. అంటే అర్థం ఏంటి? మంచి పోరాటం పోరాడాడు, పరుగును కడముట్టించాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అలాంటి వారికి ఏముంది? నీతి కిరీటం. ఇలా దేవుని కొరకు నిజంగా మిత్రులారా, దేవుని మందను కాస్తూ ప్రతి శోధనను జయిస్తూ శోధనకు నిలబడి, ప్రియమైన వాళ్ళారా, శోధనకు నిలబడి దేవుని కొరకై ప్రయాస పరుగులెడుతూ మన పరుగును తుదముట్టిస్తే మనకు దేవుడు కిరీటాన్ని సిద్ధపరిచాడు. మరి కిరీటాన్ని పొందడానికి నువ్వు సిద్ధమేనా? రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవస్తోత్రాలు ఇంతవరకు కూడా మీరు ఎంతగానో సహాయపడుతూ వచ్చినందుకు స్తుతిస్తూ మా ప్రియులందరినీ దీవించండి, ఆస్వాదించండి. నీ కృపలో నీ దయలో ప్రభువా నీ బిడ్డలను కనికరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన కిరీటము ఘనపరిచే వారికే, మరి నేను ఘనపరిచే నీ బిడ్డలకు ఆయన కిరీటముగా మీరు ఉండండి, సహాయం చేయండి. నాయన అతన్ని వాడబారని కిరీటము, ఆయన నా ప్రభు జీవ కిరీటము, అక్షయ కిరీటము ప్రభువా, ఇలా అనేక కిరీటాలు మేము చూస్తూ వచ్చాం. మరి అలా ఉంటకు మీరు సిద్ధపరచని సహాయం చేయండి. మా ప్రియులందరినీ కూడా అలాంటి విధానంలో ఎవరైతే ప్రార్థన అవసరాలు కోరుతున్నారో వారికి కూడా సహాయం చేయండి. అట్టి ఆశీర్వాదంతో మా ప్రియులందరినీ నింపుతురమ్మని ప్రార్థన చేస్తూ నీ కృపను దయను కోరుతూ మా ప్రియులందరినీ అట్టి ఆశీర్వాదంతో నింపుతురమ్మని, మంచిగా నీ కొరకు జీవించేవారుగా ఆయన ప్రభు మందకు మాదిరిగా ఉంటకు కూడా సహాయం చేయండి. శోధన నిలిచి ఉండేవారికి ఉంటకు సహాయం చేయండి. ఓ తండ్రి జ్ఞాపకం చేసుకునండి నా ప్రభువా. నాయన అన్ని విషయాలు నీ దయను కోరుతున్నాం, నీ కృపను కోరుతున్నాం. మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థిస్తూ ఆయన మా ప్రియులందరికీ అట్లే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.